గ్రామ సభలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం యాలాల మండలంలోని బెన్నూర్, సంగెం, కుర్ద్, రాఘవపూర్, కమలాపూర్ గ్రామాల్లో జరిగిన సభల్లో పాల్గొని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులందరికీ పథకాలు అందుతాయని, ప్రతిపక్షాల మాటలు నమ్మరాదని, కేసీఆర్ కూడా పథకాలు ఇస్తామని అన్నారు. దళారులను నమ్మరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, మాజీ ఎంపీపీ కర్ణం పురుషోత్తమరావు, మాజీ జడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, అక్బర్ బాబా, అనిల్ కుమార్ గుప్తా, పార్టీ నాయకులు సంగెం హనుమంతు, శ్రీధర్, భీమయ్య, యువజన నాయకుడు వీరేశం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, జిల్లా పంచాయతీ అధికారి శంకర్ నాయక్, యాలాల తహసీల్దార్ అంజయ్య, ఎంపీఓ యాదయ్య, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాగాపూర్ అండ్ కమాల్పూర్ 4 గ్రామాలకు ఇచ్చేసినటువంటి సందర్భంలోన మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మరి యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో 10 సంవత్సరాల కిందట ఏదైతే పక్కా హౌసింగ్ కార్యక్రమాలు ఇల్లు ఇచ్చి ఇవ్వడం జరిగిందో, ఈ మళ్ళా గత ప్రభుత్వంలో కూడా 10 ఏళ్లలో ఒక ఇల్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లోన ప్రజలకు ఆశలకు అనుగుణంగా మరి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా తీసుకుని వచ్చిన సందర్భంలోన మరి గౌరవ శాసనసభ్యుని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి సందర్భంలోన మరి ఇవాళ ఈ యొక్క ప్రజాపాలనలో జనవరి 26 తారీఖు నుండి కూడా 4 కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ఇవ్వబోతా ఉన్నది. అందులో భాగంగా పెద్ద ఎత్తున పేదలకు గృహ నిర్మాణం ఇళ్ల కార్యక్రమం కానీ, అదేవిధంగా మనకు రైతు భరోసా కానీ, అదేవిధంగా మన యొక్క ఏదైతే NREGSలో కానీ మిగతా వాళ్ళకి ఎవరైతే భూమి లేదో వాళ్ళకు కూడా 12,000 రూపాయలు కూడా మరి ప్రభుత్వం వాళ్ళకు కూడా మరి భరోసా కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి ఇస్తున్నటువంటి సందర్భంలోన ఈ కార్యక్రమాలన్నీ కూడా ముమ్మరంగా సాగాలంటే ప్రభుత్వ అధికారులు కూడా మనమందరం కూడా సహకరించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది.
భారతదేశం అంతా కూడా 70,000 కోట్లు రుణమాఫీ, ఆ రోజు రుణమాఫీ చేస్తే 70,000 కోట్లు అయింది. ఈ రోజు మన తెలంగాణలో దాదాపు ఇప్పటికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. మనం గెలిచిన సంవత్సర కాలంలో ఈ రోజు వరకు 22,000 కోట్లు రుణమాఫీ ఈ రోజు వరకు చేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు. వీరు చేసినటువంటి అప్పులకు మిత్రులడానికి దాదాపు ఈ సంవత్సర కాలంలో 60,000 కోట్లు అయింది. అయినా కూడా అవన్నీ కూడా కట్టుకుంటూ మీకు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చినాం. ఇదే కాకుండా ఇంకా ఇంకా మనం ఇంకా నాలుగు చేస్తామని చెప్పినాం. రేపు 26 జనవరి రోజు ఏదైతే ఉందో మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించినటువంటి రోజు, ఆ రోజు మేరకు అందరూ కూడా చెప్పినాం, మన రైతన్నలకు అందరూ కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పినాం.
ఎకరం ఒక్కటికి సంవత్సరానికి ఆ రోజు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఆర్థిక పరిస్థితి బాగాలేదు ఇప్పుడు. దాని నుంచి రేపు 26 తారీఖు నుంచి సంవత్సరం ఒక్కటికి 12,000 రూపాయలు ఎకరా కట్టి ఇస్తా ఉన్నాం. కొంతమంది చెప్పారు 5 ఎకరాలకు ఎక్కువ ఇయ్యారంట, 10 ఎకరాలకు అసలు అయ్యారంట అని చెప్పి ప్రతిపక్షాలు లేనిపోయిన బాధలు చెప్తా అబండాలు వేస్తా ఉన్నారు. దయచేసి ఆ మాటలు మీరు ఎవ్వరు కూడా నమ్మవలసిన అవసరం లేదు. రేపు 26 జనవరి రోజు మీకు ఎంత భూమి ఉన్నా మీకు అందరికీ అకౌంట్లో రైతులకు వేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని వేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఇవ్వమన్నామంటే ఒకటే చెప్తున్నా, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు ఇవ్వమని చెప్పినాం. చెర్లకు, లేఅవుట్ చేసినటువంటి పొలాలకు ఇవ్వమని చెప్పినాం. సాగుబాటు చేసుకునే ఈ రోజు కేసీఆర్ కు 1000 ఎకరాల ఫామ్ హౌస్ ఉంటే కూడా వ్యవసాయం చేసుకునే 1000 ఎకరాల కూడా ఎలా రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధంగా మన గవర్నమెంట్ ఉందనే విషయాన్ని ద్వారా మీ ద్వారా వాళ్ళకు కూడా వారికి ప్రతిపక్షాలకు కూడా తెలియజేస్తా ఉన్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.